హలో, హాయ్, నమస్తే. Welcome to G News peoples voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు ఒక సామాజిక అంశంతో మీ ముందుకు వచ్చాను. ఈ సామాజికంగా అనేక రుగ్మతులు ఉన్నప్పటికీ ఒక ప్రధానమైన రుగ్మతను తీసుకొని, ముఖ్యంగా కులము, ధనము, మతము, ఇవి మనకు ఎన్ని దశాబ్దాలు జరిగిపోతున్నా, ప్రతి సంవత్సరం క్యాలెండర్లు మారుతున్నా, ప్రభుత్వాలు మారుతున్నా, క్యాలెండర్లు మారుతున్నా, ఇది సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి సమస్యగా మనందరం చూస్తున్నాము. ముఖ్యంగా కులము, ధనము, మతము, ఈ మూడిటితోనే సమాజం విభజించబడుతుంది. ఎందుకు ప్రధానంగా? ఎందుకంటే ఇప్పుడు ఆర్థిక అసమానతలు, ఒక పక్క ఆర్థిక అసమానతలు ఈ సమాజంలో కంటిన్యూ అంటే పరంపరగా కొనసాగుతూనే ఉన్నాయి. రెండోది కుల వ్యవస్థ అనేది ఈ రాజకీయ వ్యవస్థ ఉన్నంత వరకు ఈ కుల వ్యవస్థను, ఈ రాజకీయాలన్నీ కూడా ఈ కులాల ప్రతిపాదిక మీదనే మనుగడ సాగిస్తున్నాయి కాబట్టి ఈ కులాల వ్యవస్థ. మరోపక్క మతము, ఈ మతాలు అనేవి కూడా రాజకీయానికి సంబంధించిన అంశమైపోయింది. ఈ మతాన్ని కూడా అడ్డం పెట్టుకొని రాజకీయాలు అనేది జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితులలో ఈ సమాజం అనేది ఈ కులము, ధనము, మతము ఈ విభాగాలుగా విడిపోయి అనేక విధాలుగా ఈ సమాజంలో రుగ్మతి, ఒక సామాజిక రుగ్మతిని పరదోలవలసినటువంటి పరిస్థితులలో కూడా మనం ఈ 2024 ఇప్పుడు చూసుకున్నా, గత 20 ఏళ్ళ క్రితం చూసుకున్నా, 2 దశాబ్దాల క్రితం చూసుకున్నా ఈ అంతరాలు అనేది కొనసాగుతూనే ఉన్నాయి. కానీ ఇప్పట్లో ఈ 2024 అంటే ఈ కొద్ది కాలం పాటులో చూసినప్పుడు కొంత ఈ విద్యావంతులు ఈ మార్పు అనేది ఎలా సాధ్యమవుతుంది? ఓకే, మన దేశంలో రాజకీయ వ్యవస్థ, ప్రజాస్వామిక వ్యవస్థ ఉంది, అలాగే ధనిక వ్యవస్థ, ఈ రెండు వర్గాలు ఉంటాయి. ఈ ధనికులు, పేదవాళ్ళు, ఈ రెండు వర్గాల మధ్యలో ఆర్థిక అంతరాలు అనేది కంటిన్యూగా కొనసాగుతూనే ఉంటాయి. మరి ఈ కులాల అంతరాలు కొనసాగుతూనే ఉంటాయి, మతాల అంతరాలు కొనసాగుతూనే ఉంటాయి. మరి దీనికి విరుగుడు ఏంటి? ప్రధానంగా ఈ రాజకీయ వ్యవస్థ అనేది మన ప్రజాస్వామ్యంలో కొనసాగుతూనే ఉంటుంది. అది అన్ని పార్టీలు ఉన్నాయి, అన్ని పార్టీలు కూడా ఒకే స్లోగన్తో పోతాయి. కొన్ని సెక్యులర్ పార్టీలు, కొంత మతతత్వ పార్టీలు అని ఇక్కడ విభజించుకొని ఇవన్నీ కూడా ఏ పార్టీ అయినా సరే ఏ ఎన్నికలు తీసుకున్నా కులాల గుంపులకు, కులాల వర్గాలకి ఓట్లు దండుకోవడం ఇవన్నీ సహజంగా చూస్తూనే ఉన్నాం. మరి ప్రధానంగా ఇవన్నీ కూడా మనకు రానున్న భవిష్యత్తులో కనీసం ఈ మార్పు అనేది మనకు కనబడుతుందా? మార్పు అనేది మనకు కనబడుతుంది. వాస్తవానికి చెప్పాలంటే గత 2 దశాబ్దాల క్రితం ఉన్నటువంటి పరిస్థితులకి ఇప్పటికీ కొద్ది మార్పు అనేది వస్తుంది. ప్రధానంగా ఈ విద్య అనేది మధ్యతరగతి వాళ్లకు, పేదవాళ్లకు విద్య అనేది అందుబాటులోకి వస్తున్న పరిస్థితులలో, మరోపక్క బీసీలలో ఏ రకమైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీస్లలో ఇంకా కూడా పూర్తి స్థాయిలో చైతన్యం రాలేదు. చైతన్యం మాత్రం వస్తుంది దాంట్లో కూడా. మరి ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాలలో విద్యావంతులు పెరగాలి. ఈ విద్య అనేది ఈ కింది వర్గాలందరికీ కూడా అందినప్పుడు ఈ వ్యవస్థలలో మార్పులు మనం ఆశించవచ్చు. అప్పటి వరకు ఇవన్నీ అంతరాల ద్వారా ఈ సమాజం అనేది విభజించు పాలించు అనేది సమాజంలో కొనసాగుతూనే ఉంటుంది. ఈ ఆర్థిక అంతరాలు అనేది కొనసాగుతూనే ఉంటాయి. ఈ కులం, ధన, మత ఈ అంతరాలతోని ఈ పాలకులు అనేది ప్రజలను పీడిస్తూనే ఉంటారు, ఆడిస్తూనే ఉంటారు. కాబట్టి ఈ రానున్న దశాబ్దంలోనైనా సరే ఈ విద్యావంతులు విద్య అనేది ఇంకా అభివృద్ధిలోకి రావాలి. విద్య అనేది అందరికీ అందుబాటులోకి రావాలి. ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని వర్గాలలో కానివ్వండి, అగ్రవర్ణ పేదాలలో, ఓబీసీలలో కానివ్వండి, ఈబీసీ, ఓబీసీ వీళ్ళందరికీ కూడా ఈ విద్య అనేది ప్రధానంగా అందుబాటులోకి వచ్చినప్పుడు ఈ సమాజంలో ఈ మూడు అంతరాల నుండి ఈ సమాజం బయటపడే అవకాశాలు అనేది ఉంటుంది. మరి మనం ఈ అంతరాలు పోగొట్టడానికి ఈ రాజకీయ వ్యవస్థను అలా పక్కన పెట్టి ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి ఈ విద్య అనేది ప్రధానంగా పనిచేస్తుంది. కాబట్టి విద్య అనేది ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఈ పాలకులకు ఉన్నది. ఈ అనేక ఈ ప్రజా చైతన్య వేదికలకు కూడా, మేధావులకు కూడా అవసరం ఉంటుంది అనేది నా అభిప్రాయం. చూస్తూనే ఉండండి G news peoples voice.